హలో అండి, ఒక చిన్న కథ. కథ పేరు గబ్బిలం గెలిచిన గేమ్. ఒకప్పుడు అడవిలో పక్షులు జంతువులు మధ్య గొడవ జరిగింది. ఎవరి శక్తి అని నిరూపించుకునేందుకు ఇద్దరు గ్రూపులుగా తయారయ్యారు. పక్షులు వర్సెస్ జంతువులు. అప్పుడే గబ్బిలం వచ్చింది. కానీ అది పక్షిలా కనిపించదని, రాత్రి వేళలో మాత్రమే బయటకు వస్తుంది. అందుకే రెండు గ్రూపులు దాన్ని తమ వైపు తీసుకోవడం అస్సలు ఇష్టపడలేదు. గబ్బిలం తెలివిగా ఆలోచించింది. పక్షులు గెలిస్తే నేను కూడా రెక్కలున్న పక్షినే అని చెప్తుంది. జంతువులు గెలిస్తే నేను ఎలుకలా ఉంది కాబట్టి నేను జంతువునే అని చెప్తుంది. చివరికి గొడవ ముగిసింది. ఎవరు గెలవలేదు. కానీ అందరూ గబ్బిలం తెలివిని చూసి ఆశ్చర్యపోయారు. ఇక మీదట అడవిలో గబ్బిలాలన్నీ ఎవరూ తక్కువగా చూడలేదు. నీతి ఏంటంటే తెలివిగా వ్యవహరిస్తేనే ఏ పరిస్థితిలో అయినా సమర్థంగా తట్టుకోవచ్చు. నచ్చిందా కథ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.